మంకుమల్లయ్య భలే ఉపాయం ఇచ్చిండ్రు సైదులు. ఈ చెప్పులు మాయమవుడు, గొర్రె పిల్ల మాయమవుడు మంకుమల్లయ్య ఉపాయమే. ఎత్తుకు భయ తీసిండు. అయినా కానీ నీకు ఈ దొంగ బుద్ధి ఎందుకురా సైదులు?
తప్పని సర్పంచ్ సాబ్, ఇంకోసారి ఏ ఇటువంటి పనులు ఏదో దుర్బుద్ధి పుట్టింది నా మీద, శని కూర్చున్నట్టు అయింది సర్పంచ్ సాబ్. ఇంకోసారి చేయ జర తప్పైంది.
ఏమా ఏం సంగతి? ఏమైనా పని ఉన్నదా నీకు? ఏమైనా మాట్లాడేది ఉన్నదా?
ఏమున్నది, వచ్చిన వచ్చిన పని అయిపోయింది, ఇంకేంది, పోతానా.
నీకు ఏమైనా పని ఉన్నదా? వచ్చిన పని అయిపోయిందా? సరే పేరా.
సర్పంచ్ సాబ్ మరి నేను కూడా పోయేస్తా.
ఎక్కడికి పోయేది?
తప్పైంది సర్పంచ్ సాబ్, ఇంకోసారి ఇటువంటి పని చేయ. ముందుగా నీ దగ్గరికి వస్తే పదివేలు మిగులు. ఇక తప్పైంది బాంచను, ఇంకోసారి అయితే ఇటువంటి పనులు చేయ. పోయేస్తా బాంచను.
ఏ సైదులు, ఎటు పోతున్నావు? నేను పంచాయతీ దింపకపోతే నీకు ఎంత దండగా పడు. పొరగా నేను ఇంకా బెదిరించి ఎంత దొబ్బుదురు పైసలు చెప్పు.
అవు మీరు మీ దగ్గరికి వచ్చిందే మంచిదైంది, నయమైంది సర్పంచ్ సాబ్.
సరే కానీ ఒక పదివేలు ఇచ్చిపో.
ఇగో పదివేలు ఎక్కడున్నాయి సర్పంచ్ సాబ్? ఇగో పొలం పని కోసం తెచ్చిన పదిహేను వేలలో పదివేలు వాళ్ళే దొబ్బేలు, ఐదు వేలు ఉన్నాయి.
సరే.
గుడిని మింగేటోళ్ళు వాళ్ళు అనుకుంటే ఈయన గుడిని గుడిని లింగాన్ని మింగేటట్టున్నాడు ఈ సర్పంచ్ సాబ్. మిత్తికి తెచ్చుకుంటే పొలం పని కానీ.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.